కార్తీక పురాణం పదిహేడో అధ్యాయం సారాంశం. కార్తీక పురాణం యొక్క పదిహేడో అధ్యాయం ప్రధానంగా కర్మ సిద్ధాంతం మరియు ఆత్మతత్వం గురించి వివరిస్తుంది. ఈ అధ్యాయంలో అంగీరసుడు ధనలోభునికి చేసిన ఉపదేశం ముఖ్యమైన ఘట్టం. ముఖ్య అంశాలు: కర్మ, శరీర సంబంధం. మనిషి చేసే కర్మ పనులు వల్లనే ఆత్మకు దేహధారణ కలుగుతుందని, అంటే శరీరం ఏర్పడటానికి కర్మయే కారణమని వివరించబడింది. శరీరం ధరించడం వలనే ఆత్మ తిరిగి కర్మలను చేయగలుగుతుందని, కాబట్టి కర్మ చేయడానికి శరీరం కూడా కారణభూతమవుతుందని తెలియజేయబడింది. స్థూల సూక్ష్మ శరీరాల సంబంధం వలననే ఆత్మకు కర్మ సంబంధం కలుగుతుందని పరమేశ్వరుడు పార్వతీదేవికి పూర్వం వివరించిన విషయాన్ని అంగీరసుడు ప్రస్తావిస్తాడు. ఆత్మ లక్షణాలు. ఆత్మ అనేది జ్ఞానానంద స్వరూపమైన సచ్చిదానంద రూపం. జన్మించుట, పెరుగుట, క్షీణించుట, నశించుట వంటి ఆరు భాగాలు శరీరానికే గాని ఆత్మకు లేవు. ఆత్మ నాశనం లేనిది. జ్ఞానం మరియు ఆనందం స్వరూపంగా పూర్ణత్వంతో కూడి ఉండేది ఆత్మ అని వేదాలలో దేనికి సర్వజ్ఞత్వం, ఉపదేశం, సంపూర్ణత్వం చెప్పబడ్డాయో అది ఏ ఆత్మ అని వివరించబడింది. మనిషి శరీరమే తాను అనే భ్రమలో కొట్టుమిట్టాడుతున్నాడని, మరణించిన ఆత్మ మాత్రం ఒకటేనని, అదే జీవుడు అని పేర్కొనబడింది. ముక్తి మార్గం. జీవులు కర్మఫలాన్ని అనుభవించేలా చేసేవాడు పరమేశ్వరుడు. మానవుడు ముక్తిని పొందాలంటే సత్కర్మానుష్ఠానం, మంచి పనులు చేయాలి. మంచి పనులు చేయడం వల్ల ఆత్మశుద్ధి కలుగుతుంది. దాని ద్వారా జ్ఞాన వైరాగ్యములు లభించి ముక్తిని పొందుతారు. గురు శుశ్రూషలు చేసి సంసార బంధాలపై ఆశలను విడిచిపెట్టడం విముక్తికి మార్గమని అంగీరసుడు ధనలోభునికి బోధిస్తాడు. ఈ అధ్యాయం చివర్లో అంగీరసుని ఉపదేశాలను ఆలకించిన ధనలోభుడు నమస్కరించి కార్తీక పురాణంలోని పదిహేడవ అధ్యాయం ముగుస్తుంది.